I I T సాధించిన విద్యార్థి గోపాల్ ను ఘనంగా సన్మానించిన మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి. గురుకుల పాఠశాలలో చదువుకొని తాటిపాములకు చెందిన విద్యార్థి గోపాల్ ఉత్తరాఖండ్ రాష్ట్రం రూర్కి పట్టణంలో ఐఐటి సివిల్ ఇంజనీరింగ్లో సీటు సాధించినందుకు విద్యార్థి గోపాల్ ను రాష్ట్ర వ్యవసాయ శాఖ మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఘనంగా సన్మానించి ప్రోత్సాహకంగా మూడు వేలు రూపాయలు అందజేశారు. ఈ సందర్భంగా విద్యార్థి గోపాల్ మాట్లాడుతూ కేసీఆర్ ఆధ్వర్యంలో నిర్వహించిన గురుకులాల్లో ఉన్నత ప్రమాణాలు నెలకొల్పడం వల్ల నేను సీటు సాధించినానని అందుకు కేసీఆర్ కి ధన్యవాదాలు తెలియజేశారు. నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ కష్టపడి చదివి ఉన్నత శిఖరాలకు చేరుకుని తల్లిదండ్రులకు మన ప్రాంతానికి పేరు తీసుకురావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో నందిమల్ల అశోక్, ప్రేమ్నాథ్ రెడ్డి, నందిమల్ల సుబ్బు, అరుణ్ యాదవ్, చిట్యాల రాము, యుగంధర్ రెడ్డి, రామస్వామి తదితరులు పాల్గొన్నారు.
బాలనగర్లో, మన బాలనగర్ షాద్నగర్ పక్కన.
మన బాలనగర్. ఓకే.
అక్కడ ఫిఫ్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు మొత్తం అక్కడ కంప్లీట్ చేసిన సార్. టెన్త్లో నైన్ పాయింట్ తాటిపాముల తండా నైన్ పాయింట్ జీపీఏ.
మీ మీ తాండా ఏది? తాటిపాముల తాండా. ఓకే. ఎంతమంది మీరు అన్నదమ్ములు?
ముగ్గురం సార్ అన్నదమ్ములు.
ముగ్గురు. నువ్వు ఎన్నోవాడివి?
నేను చిన్నోడిని సార్.
చిన్నవాడివి. ఓకే. సో ఆ- ఆ గురుకులంలో వేయాలని ఎవరి ఆలోచన?
చిన్నప్పటి నుంచి ఇక్కడ కంచరాపల్లి అని పల్లిలో చదువుకొని అక్కడ సీట్ సంపాదించినాను సార్.
కంచిరావుపల్లి. ఆ. అచ్చా
అక్కడ నుంచి అక్కడ మా సీనియర్స్ కొంత ఒక ఇద్దరు కొడితే వాళ్ళ మోటివేషన్ తీసుకొని అక్కడ అది ప్రతిసారి కొడుతుంటారని మేము కూడా కొడతాం.
అచ్చా, వాళ్ళు సీటు తెచ్చుకున్నారని
అక్కడ సీట్ తెచ్చుకున్నారని మేము కూడా అక్కడ ఫ్యూచర్ బాగుంటుందని అందరు చెప్తే మేము అక్కడ నుంచి కొట్టినాం.
గురుకులంలో.
గురుకులంలో సార్.
ఓకే.
ఇట్లా మొత్తం ఆన్లైన్ క్లాసులు అట్లా
గురుకులం ఆ రెసిడెన్షియల్ స్కూల్లో ఫుడ్ వసతులు బాగుండేనా?
బాగుండే, సూపర్ ఉండే సార్.
బాగుండేనా?
సత్యవతి రాథోడ్ సత్యవతి రాథోడ్ ఉన్నప్పుడు మాకు ఫిఫ్టీ థౌసండ్ ఒక ల్యాప్టాప్ ఇచ్చేసింది సార్.
సూపర్ ఉండేనా? ఆ. అచ్చా, మేడం ఉన్నప్పుడు.
సీట్ వచ్చేటప్పుడు మేడం ఉన్నప్పుడు. ఇప్పుడేమో అది రావడం రాకపోవడం వల్ల కొంచెం ఇబ్బంది అయింది సార్.
ఇప్పుడు రావట్లేదా?
రావట్లేదు సార్.
ఓకే.
వన్ ఇయర్ పైన అయింది సార్ రావట్లేదు.
ఇంటర్మీడియట్ కూడా అక్కడే అయింది కదా?
ఇంటర్మీడియట్ కూడా సార్.
ఇంటర్మీడియట్ మ్యాథమెటిక్సా?
మాది ఎంపీసీ తీసుకున్నాను.
ఎంపీసీ. ఎంత వచ్చింది score?
Eight fifty వచ్చింది sir, thousand sir.
Out of eight fifty. Very good.
అంటే అడ్వాన్స్ ఎగ్జామ్ ఉండే కాబట్టి దానికి ఇది అంత విలువ ఉండదు, అది చదివితేనే ఉంటుందని అది చదివినాను.
Okay.
మొత్తం ఆన్లైన్లోనే ఇప్పుడు అక్కడ టీచర్స్ ఎంత హీల్ లేకుండా ఉండే సార్. మొత్తం నైట్ మొత్తం మొబైల్ చూసేసి వాళ్ళ నోట్స్ రాసుకొని ప్రిపేర్ చేసుకొని డైలీ ఎవ్రీ మార్నింగ్ నువ్వే Online మొత్తం ఇట్లా అన్అకాడమీ ఫిజిక్స్ వాళ్ళ అని కొన్ని ఉంటుండే సార్.
నువ్వే ఆన్ your own?
దాంట్లో వాళ్ళు వాళ్ళు మొత్తం లెక్చర్స్ మొత్తం చెప్తుండే సార్. లెసన్ లెసన్ ఉంటే ఆ లెసన్ మొత్తం నోట్స్ రాసుకొని పెట్టుకుంటున్నాను. పెట్టుకొని రాసుకొని అది మొత్తం డే టెన్ నుంచి ఫైవ్ వరకు డైలీ నైట్ నో డే టైంలో ఫోన్ వాడలేకుంటుండే సార్ సార్ వాళ్ళు.
Okay.
అంటే నైట్ మొత్తం నోట్స్ రాసుకొని పెట్టేసుకొని మార్నింగ్ కొంచెం సేపు రాసి మొత్తం చూసుకున్నాను సార్.
మొబైల్ ఇంటర్నెట్తోనే మొత్తం చూసుకునేది.
దానివల్ల అడ్వాన్స్ మెయిన్స్లో సెవెంటీ నైన్ పర్సెంటేజ్ వచ్చింది sir.
Okay.
Eighty six marks.
Okay.
Shift తక్కువ ఉండడం, షిఫ్ట్ ఈజీ ఉండడం వల్ల, లేకుంటే ninety marks ninety percent ninety five percent కూడా వచ్చింది.
సో ఇప్పుడు నీకు ట్రిపుల్ IT ఎక్కడ వచ్చింది?
ఐఐటి వచ్చింది సార్.
I I T. I I I T.
ఇండియాలో Indian Institute of Technology I I T రూర్కీలో
Okay. I I T Roorkee.
Top four sir.
Top ఫోరా నువ్వు?
Top four sir.
ఏది రూర్కీలో?
Civil engineering sir sir.
Civil engineering up చేస్తున్నావా?
అవును sir.
Okay. All the best. God bless you.
Okay sir, okay sir.
మీ అమ్మ నాన్నలకు మంచి పేరు తీసుకురా.